శ్రీ గురుభ్యో నమః. క్రిందటి ఎపిసోడ్లో భాషా విజ్ఞాన ప్రయోజనం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనుష్య ధర్మం అక్కడి నుంచి ప్రారంభం చేద్దాం. ప్రపంచమందలి ప్రతి ప్రాణి ఏదో ఒక పనిలో మునిగి తేలుతూ ఉండటం మనం నిత్యం గుచ్చే విషయం. అందుకని గీతలో భగవానుడు అన్నాడు, నా కశ్చిత్ క్షణమపి జాతు తిష్టచ్చ కర్మకృత్. ఈ విషయం అందరికీ అనుభవమే. భవిష్యత్ సౌఖ్యానికై పలు విధాల పరిశ్రమిస్తున్నా నిరంతర సౌఖ్యం కలిగించే పనులు చేస్తున్నామా అంటే లేదు. నశించేది దేహమే కానీ ఆత్మ కాదు. అవినాశైన ఆత్మలాభానికి చేసే పనులు దేహాంతర కార్యాచరణాదులు ఉండవు కనుక దేహమందే నివర్తించుకోవాలి. అంటే ఆత్మజ్ఞానం మనం ముందు జాగ్రత్తగా భీమా చేసుకోవాలి. ఈ లోకం అవాస్తవం, దీన్ని అవలోకిస్తున్నాం కనుక పరలోకం మనం చూడలేదు. ఇహలోకంలో సౌఖ్యంగా ఉండవలసిన విధి ఎంతైనా ఉంది. మరణించిన మనమున్నా ఉన్నామో లేదో ఇంకా ఎవరికెరుక అని ఎవరైనా అంటే ఒకవేళ ఉన్నామని అనుకుందాం, అప్పుడు ఏం చేయాలి? ఏడవాలా? నాస్యే నాసినోహని ఆస్తిచే నాస్తికో హతః. దేహాంతర జీవం ఉన్నదనుకున్నవాడు రెండు విధాలా బాగుపడతాడు, లేదనుకున్నవాడు మోసపోతాడు. సత్కార్యాల వల్ల మంచి ఎన్నడూ ఉంది. ఎక్కడికైనా ప్రయాణం పెట్టుకున్నప్పుడు మనస్సు ప్రశాంతంగా ఉండాలని కోరుకున్నట్టే అంతిమ ప్రయాణం కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటే దానికి తగిన విధులు నిర్వర్తించాలి. చేసే కర్మకు ప్రస్తుతం ఫలం లేకపోయినా పిదప తప్పక ఉంటుందన్నది జ్ఞాన మార్గంలో మనకు బాగా అవగతం అవుతుంది. మన సుఖదుఖాలకు కారణం పూర్వం చేసుకున్న కర్మ, పురాకృత ఫలం ఈ జన్మ. ఈ జన్మలో సుకృత దుష్కృతాలను తత్ఫలితమైన సుఖదుఖాలను అనుభవించేటందుకు మరొక జన్మ అవసరమా కాదా? అవసరం కాదా? నిరంతర ఆనందం పొందాలంటే ఏం చేయాలి? చేసే ప్రతి కార్యం ఈశ్వరార్పణ చేయాలి. అట్టి కర్మ అనీశ్వరమైన ఆనందాన్ని ఇస్తుంది. నూతన మార్గాలను తొక్కకుండా పరంపరగా మన పెద్దలు దీన్ని ఆచరించారు. దేనిని ఆచరించారో దాన్నే మనం మతం చెప్పిన చందంగా ఆచరిస్తే అవి సులభంగానూ ఉంటవి, సౌఖ్యాన్ని ఇస్తవి.
ఒక కార్యం చెడ్డదైనా సరే స్వకీయమైన కామక్రోధ కారణంగా కాక, సౌఖ్యం భరిత్వం కోసం కాక, ఒక అధిక విశేషాన్ని అర్థించి దాన్ని ఈశ్వరార్పితం చేస్తే అది ధర్మమే. మరి మనం ఏ ధర్మాన్ని పాటించాలి? పరంపరగా వచ్చే ఆచారాలు మన పెద్దలు అనుష్ఠించి పరమసౌఖ్యాన్ని అనుభవించినట్టు తెలుస్తూ ఉన్నది. నూతన పంధాలోని బాగోగులు మనకు తెలియవు. స్వప్రయోజనం కోసం కాక, బంధు స్నేహ వర్గ ప్రీతి పొందడం కోసం కాక, సాముదాయక క్షేమం కోసం కాక, స్వాత్మలాభ ప్రాప్తి కోసం పరంపరగా మనకు ప్రాప్తించిన ఏ సత్కార్యాలను నియమంతో, ధైర్యంతో, ఈశ్వరార్పణ బుద్ధితో అనుష్ఠిస్తాము అదే ధర్మం. మనోవాక్కాయాలనే త్రికరణాలతో ప్రతి కార్యము ధర్మబద్ధంగా ఉండాలి. మన ద్రవ్యాన్ని ధర్మద్రవ్యంగా మార్చుకోవాలి. అది కాల పరిణామవశం కాక సర్వకాలిక ప్రయోజనకరంగా ఉండాలి. మనుషుడు నిరంతరము ఉన్నతికి దారితీసే పనులు చేయాలి. ప్రాణివర్గంలో మనుషుడు ఒక్కడే నిలువుగా పెరిగేది, తక్కినవన్నీ అడ్డంగా పెరిగేవి. అవి తిర్యక్కులు. మనిషి ఒక్కడే నేరుగా ఎత్తుగా పై పైకి పోయేవాడు. నిలువుగా పెరిగేవాని రూపం వాని ఉన్నతిని చాటుతుంది. ధర్మాన్ని పాటించిన రామచంద్రమూర్తికి తిర్యక్కులు సైతం సహాయపడింది. అధర్మవర్తన చేసిన రావణాసురునకు సొంత తమ్ముడే సహాయపడలేదు. యాంతి న్యాయ ప్రవృత్తస్య తిర్యంచోపి సహాయతాం ఆపంధానాంతు గచ్చంతుం సోదరోపి విముంచతి అనర్ఘరాఘవం. ధర్మానికి ఏ కాలంలోనూ అడ్డులేదు. అందుచే ధర్మాన్ని పాటించడం మనకు అత్యవసరమైన ధర్మం. పాపపుణ్యములు మానవునికి అత్యవసరమైన విషయాలు ఏమిటి అని పరిశీలిస్తే ఆకలికి అన్నం, మానానికి వస్త్రం, ఎండలకు గాడుపులకు ఇండ్లు ముఖ్యమని తేలుతుంది. గృహస్థ ధర్మాన్ని అనుసరించిన వీని కోసం తనకే కాక తనపై ఆధారపడ్డ బంధుమిత్ర పుత్ర కళత్రాదుల పోషణ భారం కూడా మనుషుడు వహిస్తూ ఉన్నాడు. ఐహిక సౌఖ్యాలకు లౌకిక కార్యాలు చేసినట్లే పారమార్థిక ప్రయోజనానికి మనిషి కొన్ని కార్యాలు చేయవలసి వస్తుంది. దాన్నే ధర్మం అని మనం అనడం. ఉన్నట్టుండి ఒకప్పుడు జీవితం అంతా ఉదర నిమిత్తమే గడిచిపోతూ ఉంటే మనం ధర్మకార్యాలు చేసేది ఇప్పుడు మోక్షార్థం పాటుపడేది ఎప్పుడు అన్న ఆశంక జీవితంలో కలుగుతూ ఉంటుంది. ఇటు సద్భావం కలిగిన మనుషులు తమ కాలంలో చాలా భాగం ద్రవ్యార్జనగా వెచ్చించినా పర్వాలేదు. సాధారణంగా జీవితంలో ఎంతో కాలం పరిహాసాలకు, ప్రసంగాలకు, వృధా చర్చలకు వ్యయమవుతూ ఉంటే ధనార్జనగా వినియోగింపబడ్డ ఒక్క కాలమైనా దుర్వినియోగమయ్యేది. ధనం గడించడానికి అయ్యే కాలం కాక తక్కిన కాలమైన వృధా చేయక నిశ్రేయసానికి, ఆత్మలాభ ప్రాప్తికి ఉపయోగిస్తే చాలా మంచిది.
మనస్సే ఉండాలి కానీ అవకాశం కలుగకపోదు. అవకాశం కోసం ప్రత్యేకంగా పని కట్టుకుని వెళ్ళనక్కర్లేదు. అన్ని చోట్లోనూ దైవాన్ని తలచవచ్చు. ఎక్కడ పడితే అక్కడ జ్ఞాపకం వచ్చినప్పుడల్లా భగవత్చింతన చేయగలం మనం. అందుకు అలవాటు పడాలి. అది ముదిరిన కొద్దీ మరం. మనం సంపాదించే ద్రవ్యంలో ఒక్క కాసైనా మన వెంట రాబోదు. వచ్చేది భగవత్ చింతన. ధర్మం నాలుగు విధాలు చేయవచ్చు. శారీరకంగా, మానసికంగా, కాయికంగా, ధనరూపంగా. ఆత్మలాభార్థం దాన ధర్మాలు చేసి వినియోగించడం ఇందు సంకల్ప ప్రధానం. యథాశక్తి అందరూ దానం చేయతగ్గవారే. విషయేతర సంపర్కంతో కాలం వృధా చేయకుండా ఉన్న సమయంలో దైవచింతన చేయడం లాభం. తగ్గినంత నష్టం. ఒక్కొక్కప్పుడు మనం మహాపాపులమే. ఒక పుణ్యకార్యం చేయడానికి నోచుకోలేదు, సరికదా మరి మనకు సద్గతి ఎలా ఉంటుంది అని మనకు తోచవచ్చు. ఇట్టి మనోదౌర్బల్యానికి మనం ఎడమివ్వకూడదు. మనకంటే మహత్తర పాపాలే చేసి భగవంతుని ఆశ్రయించి పశ్చాత్తాపంతో పాప విముక్తులై తరించిన భక్తుల చరిత్రలు మనకు తెలుసు. పరమేశ్వరునికున్న బిరుదులలో పతిత పావనుడు అనేది ఒకటి. ఇలాంటి సందేహమే అర్జునుడికి కలిగింది. వైదిక ధర్మంపై జగద్గురు బోధల్లో కొన్ని ముఖ్య విషయాలు. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. ఈరోజు వైశాఖ పౌర్ణమి జయవారు నేను జగద్గురు బోధలు నాకు మళ్ళీ మళ్ళీ చదువు విషయం ఆపేద్దాం కృతం కొన్ని విషయాలు అయిపోయింది ఇక్కడికి. శ్రీ గురుభ్యో నమః. అపిచేద పాపేభ్య సర్వేభ్య పాపకృతమాహ సర్వం జ్ఞానప్లవేనైవ సృజనం సంతారిష్యసి గీత. పాపంలోకెల్లా మహాపాపువైనప్పటికీ జ్ఞానౌకను అధిరోహించినావంటే భవసాగరాన్ని దాటగలవని భగవానుడే చెబుతున్నాడు. అదే గీతలో అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః, పాపం చేశానే అని శోకించకు, నేను సర్వపాప విముక్తినిగా చేసే భార్య నాది అని మరొక చోట చెప్పబడింది. పాపాచరణలో మానవుడు ఎలా ప్రయుక్తుడవుతున్నాడు? మానసికంగా కొంత దుష్టాలోచనలతో, వాచికంగా కొంత ఉత్సాహపూర్వకమైన అశుద్ధ భాషణాలలో, కాయికంగా కొంత అధర్మ చేష్టలతో, ద్రవ్యమూలకంగా జరిగే దుష్క్రియారూపంగా కొంత, ఇట్లు నిరంతరం పాపకార్యాలు చేస్తూ ఉన్నాం. పాపం చేస్తున్నామని మన మనసే చెబుతుంది. ఏదో పిశాచగ్రస్తుడు తనకు తెలియకుండానే తను అనుకునే పనులు చేసేటట్లు మనల్ని ఏదో ఒక అంతఃశక్తి ప్రోత్సాహం చేస్తూ ఉంటుంది.
ఇట్లు చేస్తూ చేస్తూ రాగా పాపాచరణ ఒక అభ్యాసంగా తయారైంది. దీని నుండి తప్పించుకోవాలంటే త్రికరణాలతో చేసే కార్యాలు శుద్ధంగా ఉండేటట్లు, ద్రవ్యం సద్వినియోగం అయ్యేటట్లు జాగ్రత్త పడాలి. ధర్మేణ పాప మపనుదతి నారాయణోపనిషత్తులు. పాపాన్ని ధర్మం చేత నివృత్తి చేయవలే. అధర్మానికి విరుగుడు ధర్మం. పాపానికి తల్లి ఆశ. ఆశావశమై ప్రాణికోటి పాపం చేస్తూ ఉంది. ఏది చేయరాదని మనసుతో మన మనసుకు తోస్తుందో అదే పాపం. ఏది మంచిది శుభం అని తోస్తుందో అదే పుణ్యం. అన్ని కాలాల్లోనూ మనుషుడు పుణ్యఫలాన్ని కోరుకుంటూ ఉంటాడు, పాపకార్యం చేస్తూ ఉంటాడు. పుణ్యస్య ఫలమిచ్చంతే పుణ్యం నేచ్చంతి మానవాహ, నా పాప ఫలమిచ్చంతి పాపం కుర్వంతి అన్న యత్నతాహ. మానవుడు పుణ్యఫలాన్ని కోరుతూ ఉంటాడు, కానీ పుణ్యకార్యం చేయాలని కోరడు. పాపఫలాన్ని కోరడు, కోరుకోడు, పాపకార్యాలు ప్రయత్నపూర్వకంగా చేస్తూ ఉంటాడు. పుణ్యకార్యాచరణ మూలంగా మనశ్శాంతి, ఆనందము కలుగుతుంది. మన పాపకార్యాలకు మన మనసే సాక్షి. మనుషుడు ఇష్టం లేకపోయినా ఎవరో బలాత్కరిస్తున్నట్లు, ఏదో ఉపద్రవం ముంచుకొచ్చి వస్తున్నట్టు, ఎవరి చేతను నియుక్తుడైనట్లు పాపాలు చేస్తున్నాడే. అట్లు పాప పంకంలో మనిషిని త్రోసే ఆ స్వామి ఎవరు? పుణ్యం చేయాలని జ్ఞానం పూర్తిగా సున్నా పాపం చెయ్యి పాపం చెయ్యి అని ప్రోత్సహించే ఆ బలవత్తర శక్తి ఏది అని అర్జునుడు ప్రశ్నించాడు. కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాశనో పాపాత్మ విద్యేన మిహావైరిణం. ఒక వస్తువుపై కోరిక పుడుతుంది, న్యాయంగా ప్రయత్నిస్తాం, దానికోసం దొరికితే సరే, లేకపోతే అన్యాయానికి వెనుదీయం. ఈ అన్యాయానికి దారి తీసేదే ఆ కోరిక, అదే కామం. కామం కలి, అది ప్రతిహతమైన పుడల క్రోధం పుట్టుకుని వస్తుంది. కామాన ఏష ప్రతిహత కేనచిత్ క్రోధత్వేన పరిణమతే అని గీతాభాష్యం చెబుతున్నది. కామం దేనితోనూ తృప్తి చెందదు, ఉపభోగంతో అది క్షమించకపోవడమే కాక పెరుగుతున్నది. అగ్నికి కృష్ణవర్మ అని పేరు, నల్లని దారి కలది లేక చేసేది, పోయిన చోటంతా మసి చేయడం దాని గుణం. హవిస్సు పోసే కొద్దీ అగ్ని ఆకాశం అంటుతుంది. ఆ కామం అంతే. కామం తీరినంటే సంతోషపూర్వకమైన తుష్టి, వెను వెంటనే ఇంకా కావాలనే అసంతుష్టి పుట్టుతుంది. దాని ఆకలి తీరేది కాదు. అందుకే దాన్ని మహాశనమని అన్నారు. మహాశనం అంటే తిండిపోతూ మహాచెడ్డ ఆకలి కలది అని అర్థం. భగవంతుడు హృదయంలో ఉన్నది ఉన్నట్టు చెప్పని అని మనకు వాంగేంద్రియం ప్రసాదించాడు. మనం అట్లు చేయకపోతే వీడు మనుషుడిగా పుట్టి కూడా గొడ్డులా ఉన్నాడని మరొక జన్మలో పశుజన్మ మనకు నిర్దేశించవచ్చు. భగవన్నామం రచించడాని నామం రసించడానికి రసేంద్రియం ఏర్పడింది. సత్కార్యాలు ప్రోత్సహించే సద్వాసనను అలవర్చుకోవాలి. నిష్కామ కార్యాచరణలో పాపబీజాలకు తావులేదు. దేన్ని అభ్యాసం చేసినా దేన్ని చేసిన పనిని మరలా చేయాలనే సంకల్పం ఏర్పడుతుంది. అది మంచి పనైనా మంచైనా చెడ్డైనా సరే ఈ సంకల్పం పరంపరలే వాసనలు. సత్కార్యాలకు ప్రోత్సహించే సద్వాసనలు అలవర్చుకోవాలి. అందుచే ఉన్న దాంట్లో దాన ధర్మాలు చేసుకోవాలి. లేనిది మనకు రాదు కదా. దానికి నిర్దేశించిన ద్రవ్యాన్ని గృహావసరాలకు వినియోగించరాదు. మనం సంపాదించే అర్థం మొత్తం మనది కాదని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎవరు చేసిన ధర్మం వారికి చెందుతుంది. అందుకే ధర్మబుద్ధి అందరిలో అలవడాలి. దానితో ఇహపర సౌఖ్యాలకు బీమా చేసినట్లు అవుతుంది. వాక్కునిచ్చినందుకు 1000 మార్లైన ఈశ్వరనామం జపం చేయాలి. భగవన్నామ ధ్యానానికి అభ్యాసమైన మనిషికి సత్కర్మాచరణం సహజమైపోతుంది. దండం వలె కింద సాగిలపడి ఈ దేహం నాది కాదు నీది అన్న భావంతో దైవ సన్నిధిలో చేసేది సాష్టాంగ దండ ప్రణామం. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యాయుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమోయేష సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం గీత. దేహాంతర ప్రయాణ సమయంలో మనసు అచలంగా ఉండాలి. పాపభయం లేనప్పుడు మనసు అచలంగానే ఉంటుంది. కామక్రోధాలు లేకపోతే పాపభయం లేదు. దీనిని ధ్వంసం చేసేదే ధర్మం. మనం చేసే పాపాలు స్మరిస్తే ఒక పూట అన్నానికైనా మనం పాత్రులమా అని అనిపిస్తుంది. దేవుడు కరుణాళువు కనుక దేన్ని లెక్కించక పాపాత్ములైన మనకు పలు సౌకర్యాలు చేస్తున్నాడు. ధర్మకర్మలే కాక సర్వకర్మలను ఈశ్వరార్పణ చేయాలి. ఈశ్వరుని ఉద్దేశంతో ప్రతిష్ఠించినామంటే మన పాపాలు పోకార్చి స్థిరమైన పరమసౌఖ్య సౌభాగ్యం ఆయన ప్రసాదిస్తాడు. స్వస్తి. తర్వాత ఎపిసోడ్లో సంస్కారాల గురించి చెప్పుకుందాం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.